جيڪي درگاهه تي پنهنجي وڏي وڏي

ಅದು ಆ ಚಾಹೋಲಿ ಮೊಬೈಲ್ ಟೋಕನ್ ಟೋಕನ್ ರಾಜಾ ಅಧ್ಯಕ್ಷ ಆ ಹೇಮ್ ಲೇನ್ ಹಾಗಾಗಿ ಆಡಿಟಿ ಆನ್ ನಿಯತ್ತು ಬಂದಿದೆ

తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డైనమిక్ లీడర్ పేదల పెండిది శ్రీ ఇనుమల రేవంత్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు సిరిసిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ యొక్క రాష్ట్రానికి కానీ వారు చేసినటువంటి ఏవైతే సేవలు ఒక జడిపిటీసీగా రాజకీయ అరంగేట్రసం చేసి ఆ తర్వాత ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఆ తదుపరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రథసారథిగా ఎన్నో ఒడిదికల మధ్య కాంగ్రెస్ పార్టీ రథసారథిగా బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఇలా శ్రీ రేవంత్ రెడ్డి గారిది రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు యొక్క బాటలో సోనియా గాంధీ గారి యొక్క ఆదేశాల ప్రకారం మల్లికార్జున గారి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో బడుగు బలిగిన వర్గాలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలే కాక ఈ రాష్ట్రంలో పేద బడుగు బలిగిన వర్గాలకు అరిజనలకు గిరిజనలకు స్త్రీలకు మైనార్టీలకు కావాల్సినటువంటి ఏవైతే అత్యవసర పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టి ఇలా పేదల పెరిది పేదల యొక్క బడుగు బల బలహీన వర్గాల యొక్క ఆశా జ్యోతిగా నిలిచినటువంటి ఘనత ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఈ విధంగా ఇలా అతి ప్రతిష్టాత్మకమైనటువంటి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇలా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ కు పంపించినటువంటి ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారిది ఈ విధంగా వారు చెప్పుకుంటామతే ఇలా ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్ కానీ ఆడవారికి స్త్రీలకందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ రెండు లక్షల రుణమాఫీ కానీ రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ద్వారా ఇలా ధాన్య కొనుగోలు ఎక్కడ కూడా ఆపకుండా రైతులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇస్తూ ధాన్యాన్ని ఎక్కడ కూడా ఆపకుండా కొనుగోలు చేసుకుంటూ అలాగే రైతులకు రైతు బస భరోసా ఇచ్చి రైతు ఫసల్ బీమా ఇచ్చి రైతులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు వారికి కావాల్సినటువంటి చేసుకుంటూ రైతన్న కానీ గీతన్న కానీ నేతన్న కానీ ఈ యొక్క విద్యార్థులు కానీ అందరికి కూడా వెసులుబాటుగా పథకాలకు ఎక్కడ కూడా మనబ తిప్పకుండా మాట తప్పకుండా కార్యక్రమాన్ని నడిపించుకుంటూ పేద గడుగుల వర్గాల యొక్క ఆశా నిలిచినటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాలు మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతకు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం మరి సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నాక ఆరు గంటలు అమలు చేసినటువంటి గొప్ప మేధావి గొప్ప శక్తి గొప్ప అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఒక గొప్ప నాయకుడు ఒక సీఎం సారథ్యంలోనే మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనే విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఆయన నిర్ణయాలు అట్లా ఉంటే బడుగు బలహీన వర్గాలకు విన్నట్టు ఉండి ప్రజల కోరకు ఆలోచించినటువంటి గొప్ప నాయకుడు అనే విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు అలాంటి వ్యక్తి గొప్ప నాయకుడుగా మరిన్ని సేవలు మరిన్ని పదవులు పొంది మరి ప్రేజ బదులకు మరిన్ని అవకాశాలు కల్పించాలని మరొకసారి కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నారు اٹھلندي نه رڪوم